గ్రామం నుండి తన చిన్నప్పటి నుండి సినిమానే ప్రపంచంగా అనుకొని ఎన్నో అవకాశాల కోసం ఎదురు చూసినప్పటికి కూడా సినిమాలో అతనికి అవకాశం ఇవ్వకపోవడంతో తన కల నెరవేర్చుకోవడం కోసం స్వయం కృషితో ఎన్నో ఆటంకాలను ఎదుర్కొని ఇవాళ సినిమాను సెన్సార్ బోర్డులో సెన్సారు నుండి సినిమా వాళ్ళు ఆమోదించినప్పటికీ రిలీజ్ కాని చిత్రాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు థియేటర్లో రిలీజ్ చేయడం ఈ ప్రాంత బిడ్డ, ఒక బీసీ బిడ్డ ఇంత సాహసం చేసి తీసినందుకు వరంగల్ జిల్లాలో ఉన్న ప్రజలు బ్రహ్మాండంగా ఈయనను ఆదరిస్తారని, అలాగే రేపు భవిష్యత్తులో సినిమాలో కూడా ఎదుగుతాడని, నటన ఫస్ట్ సినిమా అయినప్పటికీ కూడా చాలా అనుభవం ఉన్నట్టుగా బాగా కొరియోగ్రఫీ చేయడం జరిగింది. పాటలు బాగున్నాయి, సినిమా బాగుంటుందని ఈ ప్రాంత ప్రజలు రేపటి నుండి బాగా ఆదరిస్తారని ఆశిస్తూ, ఇలాంటి వారిని ప్రోత్సహించడంలో మనమంతా తెలంగాణ ప్రజలంతా ముందు వరుసలో ఉండాలి. కాబట్టి కుమార్ యాదవ్కు భవిష్యత్తు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.